హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈవినింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ వ్లాగ్ అయితే షూట్ చేయలేదన్నమాట. ఈవినింగ్ వ్లాగ్ వచ్చేసి ఇవ్వండి, పాలు అయితే పెట్టున్నానండి, పాలు మరుగుతున్నాయి. ఇప్పుడైతే Chandra Kathalu చేస్తాననేసి అయితే రెడీ అవుతున్నాను అనమాట, చేస్తాననేసి. ఇవ్వండి, కొబ్బరి కూర కూడా రెడీగా కోరించి పెట్టేస్తున్నాను అనమాట. Chandra Kathalu ఎలా చేస్తాను, దేంతో చేస్తాను అనేది చెప్తాను. నేనైతే ఈ Chandra Kathalu వచ్చేసి బాలామృతం ఉంటుంది కదండి, అంగన్వాడీలో ఇస్తారు పిండి, ఆ పిండితో అయితే చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా చేసుకున్నా నాకు కామెంట్ చేయండి. నేనైతే చాలాసార్లు చేశాను కాబట్టి మీ కంపల్సరీ మీకు చూపిస్తే బాగుంటుందని ఈసారి అయితే చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. వీడియో నచ్చితే నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లాస్ట్ వరకు వీడియోని చూడండి. వీడియోని చూసిన తర్వాత మీకు వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. Chandra Kathalu ఎలా చేస్తుందాం చూద్దామండి. ఇప్పుడు పాలు అయితే కండి మరిగిపోయాయి కదా, పాలు మరిగిపోయాయి కాబట్టి హార్లిక్స్ కలిపేసి మా పెద్దలకి అయితే లేపేసి ఇవ్వాలి. తర్వాత అయితే Chandra Kathalu అయితే చేస్తాను. ఎలా చేస్తాను అనేది చూస్తూ ఉండండి. మీరు ఎలా చేస్తారు అనేది కూడా నాకు చెప్పండి, నేను ఎలా చేస్తాను.
ఇదిగోండి, స్టవ్ మీద వాటర్ అయితే పెట్టాను అనమాట. వాటర్లో బెల్లం అలాగే కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇదిగోండి, బెల్లం కరిగాక వాటర్ బాయిలింగ్ అయ్యాక దీంట్లో అయితే బాలామృతాన్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆంధ్రాలో ఇచ్చిన బాలామృతం కాదండి, తమిళనాడు బాలామృతం ఇది. ఇందులో నేను కొబ్బరి కూర అయితే వేసుకున్నాను. మీకు నచ్చితే కొబ్బరి కూర వేసుకోవచ్చు, జీడిపప్పు ఏదైనా వేసుకుంటే బాగుంటుంది. నేను కేవలం కొబ్బరి కూర వేసాను, ఇంకెక్కువగా వేసుకుంటే బాగుంటుంది. వీలైతే ఎక్కువగా వేసుకోండి. ఇవి టూ డేస్ వరకు మినిమం ఉంటాయి. ఇదిగోండి, దీంట్లో సాల్ట్ కూడా వేసుకున్నాను. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఇది రోలింగ్ బాయిలింగ్ అయినంత వరకు మరగబెట్టుకోవాలి. ఇలా కలుపుకొని మరగబెట్టుకోవాలి. బెల్లం అంతా కరిగాక మరుగుతుంది కదా, అప్పుడు మరిగిన తర్వాత ఇదిగోండి ఇలాగా బాగా మరిగినాక పిండిని అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి వేసేస్తే ఉండలా అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెంగా ఇలాగ వేసుకుంటూ కలుపుకోవాలి. దీంట్లో మీకు కావాలంటే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే యాలకుల పొడి ఏమీ వేయలేదు, నార్మల్గా అలా చేసేసాను. ఇదిగోండి, ఇలా బాగా కలుపుకున్నాక ఇలా థిక్గా ఉండాలండి, గట్టిగా ఉండాలి. చల్లగయ్యాక మరి కొంచెం గట్టి పడుతుంది. ఇలా బాగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకొని.
ఇదిగోండి చాలా ఇందులో నూనె నెయ్యి రాసాను నేను ప్లేట్కి. దీంట్లో అయితే వేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒకటి చూడండి, చక్కగా చల్లగా అయిపోయింది, ఆరిపోయింది. ఇదిగోండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో చూసారా, సింపుల్గా వచ్చేస్తుంది, అస్సలు అంటుకోదు. ఇదిగోండి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే మనం నేనైతే నెయ్యి యూజ్ చేస్తున్నానండి. నెయ్యి లేకపోతే నూనెలోనైనా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి నేను పెనం మీద వేసేసి ఫ్రై చేస్తున్నాను. లేకపోతే డైరెక్ట్గా నూనెలోనే మీరు డిప్ చేసి, అంటే వేలోనే వేసేసి అలా ఫ్రై చేసి తీసేవచ్చు, పకోడీ లాగా అనమాట తీసుకోవచ్చు. కానీ నేనైతే ఇలాగా నెయ్యి దీని మీద వేసేసి ఒక్కొక్క పీస్ని అయితే వేసుకుంటాను, చూపిస్తాను అండి. మనకి ఎన్ని పడతాయో అన్ని వేసుకోవచ్చు. ఒక్కొక్కటిగా తగ్గుకోవాలి. ఇలా ఫ్రై చేస్తేనే బాగుంటుందండి పిల్లలు కూడా. మనకి ఎన్ని ముక్కలు పెనం మీద పడతాయో అన్ని ముక్కలు చేసి పెట్టుకోవచ్చు. ఇలాగ వేసుకోవాలి.
అలా చుట్టూ నెయ్యి వేస్తూనే ఉండాలి కదా, అలా నెయ్యి వేసుకోవాలి. అప్పుడే నెయ్యి బాగా పట్టి ఆయిల్ అయినా నెయ్యి మనం చూసుకొని కిందకి ఉడికిందా లేదు చూసుకొని తిరగేసుకోవాలి ఒక్కొక్కటిగా. ఇంకా కాలేదు చూద్దాం, ఇంకా కాలేదు కొంచెం, ఇంకా కొద్దిగా అంటే కదా గోల్డ్ కలర్ వచ్చినాక ఇలా తిరగేసుకోవాలి. అన్నీ రొటేట్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చింది. డైరెక్ట్ ఆయిల్లో కూడా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుంది. నేను కూడా బాగోదు కదా, ఇలాగ కాల్చుకుంటే ఆయిల్ సేవ్ అవుద్ది, బాగుంటుంది కూడా. ఎక్కువ ఆయిల్ ఫుడ్ కూడా తినకూడదు కదా. ఇవి రెండు సైడ్లు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లో తీసుకోవడం ఒక్కొక్కటిగా. అంతే. నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.